నమస్తే, welcome to MPC media. So మన ఛానల్లో ఒక 2 days back one of the best video అని చెప్పి నేను ఆ రోజు నేను ఛానల్ స్టార్ట్ చేసినాక నేను చేసిన వీడియోలు అన్నిటికల్లా ఆ రోజు నేను అప్లోడ్ చేసిన video one of the best video. So ఆ వీడియో చాలామందికి నచ్చట్లా. అలాంటి వీడియో ఎందుకు నువ్వు పోస్ట్ చేసావు, ఆ వీడియో వల్ల మాకు చాలా బ్యాడ్ నేమ్ వస్తుంది, దయచేసి ఆ వీడియో నువ్వు డిలీట్ చేయి అని ఆ వీడియో అప్లోడ్ చేసినాను. ఒక 4-5 అవర్స్ తర్వాత ఫోన్ల మీద ఫోన్లు, వాట్సాప్ మెసేజ్లు, గ్యాప్ దొరికితే చాలు ఫోన్లు. నేను ఇంకా ఫోన్లో ఫ్లైట్ మోడ్లో పెడుతున్నా. ఇంకా విపరీతమైన కాల్స్, వాట్సాప్లో మెసేజ్ చేస్తున్నారు. నేను కొంచెం బిజీగా ఉండటం వల్ల రెస్పాండ్ కాల, వాయిస్ మెసేజ్ ఇస్తున్నారు. ఓవరాల్గా చూస్తే ఏంటంటే ఈ ఆన్లైన్ బెట్టింగ్ యాప్లు ఎవరైతే ప్రమోట్ చేశారో వాళ్ళందరికీ ఇప్పుడు ఒక భయం అనేది ఏర్పడింది. ఇప్పుడు ఒక భయం అనేది ఏర్పడి, అన్నా ఆ వీడియో డిలీట్ చేయన్నా ప్లీజ్, చాలామంది అడుగుతున్నారు. మేము కనీసం వాళ్ళ ఫాలోవర్స్ చూస్తే మీరు ఒక్కొక్కరికి మిలియన్లు ఉన్నారు ఫాలోవర్స్. మిలియన్లో ఫాలోవర్స్ ఉంటే వాళ్ళు సపోజ్ ఇంట్లో నుంచి బయటకు వచ్చేసి చాలామంది వాళ్ళని గుర్తుపడతారు. అన్నా మీ వీడియోస్ మేము చూస్తాం డైలీ, మిమ్మల్ని ఫాలో అవుతాము, మీ వీడియోస్ బాగున్నాయి అని చెప్పి చాలామంది వాళ్ళతో ఆగి మాట్లాడి సెల్ఫీలు దిగేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళని రివర్స్ మాట్లాడుతున్నారు. వాళ్ళు ఎక్కడ కనిపిస్తే అక్కడ రివర్స్ క్వశ్చన్ చేస్తున్నారు వాళ్ళని. ఆ బెట్టింగ్ యాప్స్ మీరు ఎందుకు ప్రమోట్ చేశారు, మీ వల్ల కొంతమంది జీవితాలు నాశనం అయిపోయి, మీరు దయచేసి ఆ బెట్టింగ్ యాప్లు ఎవరైతే ప్రమోట్ చేశారో ఆ బెట్టింగ్ యాప్లు ఈరోజు ప్రమోట్ చేయడం ఆపండి, ఇంకా ఆపేయండి ఇంకా బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయడం. మీరు బయట మీ పబ్లిసిటీ కోసం 10 రూపాయలు పంచుతారు, 10 రూపాయలు పంచుతారు. కానీ అదే మీరు ఎక్కడైతే 10 రూపాయలు పంచారో అదే స్పాట్లో 100 రూపాయలు వసూలు చేస్తున్నారు. మీరు 100 రూపాయలు అమౌంట్ వసూలు చేస్తున్నారు. ఏంట్రా చూస్తే బెట్టింగ్, ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్. రీసెంట్గా బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన వాళ్ళు కూడా ఈ బెట్టింగ్ యాప్స్కి అలవాటు పడి మంచిగా సంపాదిస్తున్నారు. వాళ్ళు ప్రమోట్ చేసి లక్షలు లక్షలు సంపాదిస్తున్నారు. వాళ్ళ మాటలు నమ్మి వాళ్ళకి ఎవరైతే ఓటింగ్ చేసి వాళ్ళని బిగ్ బాస్లో ఈరోజు ఆ స్థాయికి తీసుకెళ్ళారో వాళ్ళు, ఓ మన బిగ్ బాస్ కంటెంట్, మన బిగ్ బాస్ వాళ్ళే కదా, వీళ్ళ మీద చాలా నమ్మకం ఉంది అని చెప్పి వాళ్ళు పెట్టిన బెట్టింగ్ యాప్లన్నిటి వీళ్ళు ఫాలో అవుతా ఇలా గేమ్ ఆడతా లక్ష లక్షలు పోగొట్టుకుంటున్నారు. లక్ష లక్షలు.
చాలామంది నాకు ఫోన్లు చేసి, అన్న ఒక్క 5,000 పంపి అన్న, ఒక 5,000 పంపి అన్న, నాకు తెలుసో తెలియక నేను గేమ్ ఆడాను, ఒక 5,000 డబ్బులు పంపి అన్న, ఒక 10,000 పంపి అన్న, ఒక 2,000 పంపి అన్న, కనీసం ఇప్పుడు నాకు తినడానికి కూడా డబ్బులు లేవన్నా, నా ఫోన్పేలో ఇప్పుడు ఒక్క రూపాయి లేదన్నా, నేను మా అమ్మ మా నాన్న చెప్పుకోలేకపోతున్నా, మా ఇంట్లో వాళ్ళు చెప్పుకోలేకపోతున్నా, నాకు హాస్టల్లో ట్యూషన్ ఫీజు కొట్టి కట్టుకోమని ఇస్తే నేను ఈ గేమ్ ఆడాను, ఏదో వస్తాయి అని చెప్పి ఈజీ మనీ సింపుల్గా సంపాదించుకోవచ్చు అని చెప్పి ఈ గేమ్ ఆడాను, నాకు నా దగ్గర ఇప్పుడు ఆ డబ్బులు లేవు, ఒక్క రూపాయి లేదన్నా, వీలైనంత నీ సహాయం చేయన్నా అని చెప్పి ఫోన్ల మీద ఫోన్లు మెసేజ్లు. కానీ వాళ్ళు ఎవరైతే ఈ ఆన్లైన్ బెట్టింగ్ యాప్కి అలవాటు పడ్డారో కొంతమంది డ్రాప్ అయిపోయారు. ఈ గేమ్ ఆడకుండా చాలామంది డ్రాప్ అయిపోయారు. కొంతమంది మట్టుకి ఈజీ మనీ అలవాటు పడి ఆడుతున్నారు ఈ గేమ్ని. వాళ్ళకి చెప్తున్నా, ఇంకా ఎవరైతే గేమ్ ఆడుతున్నారో మీకు స్టార్టింగ్ మీరు 500 కాడ నుంచి 1000, 1500 దాకా అమౌంట్ ప్లే చేస్తారు. అప్పటి వరకే మీకు డబ్బులు వస్తున్నట్టు ఉంటుంది ఆ గేమ్లో. మీరు ఎప్పుడైతే 4K కాడ నుంచి 4K 5K కాడ నుంచి పెద్ద అమౌంట్ పెడతారో అప్పటి నుంచి మీకు స్టార్ట్, మీకు దరిద్రం స్టార్ట్. అప్పుడే మన ప్రపంచంలో ఎవరికి లేని శనంతా మీకు తగులుకుంటుంది. అప్పుడు మీకు తగులుకుంటుంది. మీరు ఫస్ట్ 5000 4000 ప్లే చేస్తారు, ఆ గేమ్ ఆడతారు, ఆ అమౌంట్ మీకు వస్తున్నట్టు వస్తున్నట్టు ఉంటుంది, కానీ మీకు రావు. విత్ ఇన్ సెకండ్లోనే ఆ గేమ్లోనే మీ అమౌంట్ వెళ్ళిపోద్ది. మీరు స్టార్టింగ్ స్టేజ్లో 1000 రూపాయలు 1500 పెట్టి 2000 పెట్టి సంపాదిస్తారు కదా, ఇప్పుడు మీకు ఒక్కసారి వచ్చినాయి కదా 2000 3000, ఇక్కడ 5000 ఒకేసారి పోతాయి, ఒకేసారి 5000 పోతాయి. అప్పుడు మీ దగ్గర ఏమైంది పరిస్థితి? జేబులో చిల్లి కూడా ఉండదు, చిల్లి కావాలి. ఇదే విషయాన్ని మీరు మీ ఫ్రెండ్స్ కానీ చెప్పుకుంటే మీకు అసలు ఇజ్జత ఉంటుందా? చీ అని వస్తారు, దగ్గర కూడా రానిరు. పోనీ నీ మొహం చూసాడు కానీ జాలి అనిపించిద్దా? వాడికి జాలి వేసినా సరే నీకు 10 రూపాయలు సహాయం కూడా చేయడు, 10 రూపాయలు సహాయం చేయడు. సపోజ్ ఇప్పుడు హర్ష సాయి, బయ్యా సన్నీ యాదవ్, అసలు బయ్యా సన్నీ యాదవ్ నేను అడుగుతాను, నీకు అసలు సిగ్గుందా బయ్యా సన్నీ యాదవ్? ఇంతమంది జీవితాలు నాశనం అవుతుంటే ఈరోజు కూడా నువ్వు ఆ బెట్టింగ్ ప్రమోట్ చేసావు. ఈరోజు కూడా, ఈరోజు డేట్ చూసుకోండి మీరు, ఈరోజు కూడా చూడండి, ఈరోజు 26 జూన్ నెల 26 2024. ఈరోజు కూడా బయ్యా సన్నీ యాదవ్ బెట్టింగ్ యాడ్ ప్రమోట్ చేశాడు. ఇది బయ్యా సన్నీ యాదవ్ నిజ రూపం. 4 యాపిల్ ఫోన్లు పట్టుకొని గివ్ అవే, గేమ్కి రండి, గేమ్ ఆడండి, మీరు ఐఫోన్లు గెలుచుకోండి అంటాడు. చెప్పేది నీ కాకమ్మ కబుర్లు.
సపోజ్ బయా సన్నీ యాదవ్ ఈ గేమ్ పెట్టాడు, మీరు ఎందుకు ఆడుతున్నారు ఈ గేమ్? వాళ్ళు బెట్టింగ్ యాప్స్లు ప్రమోట్ చేస్తున్నారు. మీకన్నా సిగ్గు ఉండాలిగా, మీకన్నా ఉండాలిగా. వాళ్ళు ఏంది, నలుగురు పొట్టగొట్టాలి, నేను మంచిగా లగ్జరీ లైఫ్ అనుభవించాలి, బుల్లెట్ బండి మీద తిరగాలి, కారులో తిరగాలి, ఫ్లైట్లో తిరగాలి, యాపిల్ ఫోన్ వాడాలి. ఎవరికైనా ఉంటుంది యాపిల్ ఫోన్ వాడాలని డ్రీమ్ ఉంటుంది. కానీ మిడిల్ క్లాస్ వాడు వాడలేడు, ఆ ఫోన్ కొనలేడు. వీళ్ళు ఏం చేస్తారు, నలుగురు పొట్టగొట్టి వీళ్ళు లగ్జరీ లైఫ్ అనుభవిస్తున్నారు, వీళ్ళు లగ్జరీ లైఫ్ అనుభవిస్తున్నారు. సపోజ్ వాళ్ళు బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నారబ్బా, వాళ్ళు మన పొట్టగొట్టి బతకాలని బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేస్తున్నారు. మీరు ఎందుకు వాటికి అలవాటు పడుతున్నారు? మీరు ఎందుకు వాటి అలవాటు పడుతున్నారు? వాళ్ళని మేము ఇప్పుడు ఎదిరిస్తున్నాం. ఆ బయా సన్నీ యాదవ్ని, హర్ష సాయిని, విజ్జు గౌడ్ని, మన ట్రక్ల మహేష్ బాబుని, ఇంకా ఈ బిగ్ బాస్ వాళ్ళు కూడా, బిగ్ బాస్ వాళ్ళకి రేపు ఇస్తారు, రేపు నెక్స్ట్ వీడియో ఇస్తాను చూడండి. రేపు వెళ్తే బిగ్ బాస్ వాళ్ళ మీద నెక్స్ట్ వీడియో. ఈ బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేస్తున్న వాళ్ళు మేము బెదిరిస్తున్నాం. ఏమ్మ రేత్రి మొగులు బెదిరింపు కాల్స్ వస్తున్నాయి మాకు, రేత్రి మొగులు బెదిరింపు కాల్స్ వస్తున్నాయి. అయినా సరే మేము మీకోసం సోషల్ మీడియాలో వీడియోస్ చేస్తున్నాం. మాకు పని లేక సరే మనోళ్ళు తెలుసో తెలియకో ఆశపడో లేదు ఈజీ మనీ వస్తాయని చెప్పి ఈ బెట్టింగ్ యాప్లు అలవాటు పడుతున్నారు రా బాబు. ఈ బెట్టింగ్ యాప్లు ఉట్టి మోసం, అలవాటు పడొద్దని చెప్పి ఉద్దేశంతో నేను వీడియోస్ మీ మంచి కోసం పెడుతున్నా. నేను ఒక పక్క మంచి చేస్తుంటా పోతున్నా, మీరు మళ్ళీ గేమ్స్ ఆడుతా పోతున్నారు. మళ్ళీ ఫోన్లు చేసి అన్న నాకు 5 వేలు పంపి అన్న ప్లీజ్ అన్న, ఒక 2 వేలు పంపి అన్న, తినడానికి డబ్బులు లేవన్నా, పెట్రోల్కి లేవన్నా, ఇవి మీరు చెప్పే మాటలు. నేను ఒకటే చెప్తున్నా, అన్యాయం జరిగే దగ్గర నేను ఎదిరిస్తా. ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో నా శక్తి మేరకు నేను ఎదిరిస్తా. ఏమి నేను ఒంటరిగానే పోరాటం చేస్తా మీకు న్యాయం జరిగే వరకు. మీరు మట్టికి ఈ ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్కి దూరంగా ఉండండి. ఆన్లైన్ యాప్స్కి, బెట్టింగ్ యాప్లకి దూరంగా ఉండండి. నాకు ఫోన్ చేసినా, మెసేజ్ పెట్టినా, అన్న ఒక 1000 రూపాయలు పంపి అన్న, 2000 పంపి అన్న, తినడానికి లేవన్నా, రూమ్ కిరాయి కట్టుకోవాలన్నా, ట్యూషన్ ఫీజు కట్టుకోవాలన్నా అని చెప్పినా సరే నేను ఒక్క రూపాయి కూడా పంపించను. నేను ఒక్క రూపాయి కూడా పంపించను. నేనే కాదు, నా ప్లేస్లో ఎవరైనా సరే మీకు ఒక్క రూపాయి సహాయం చేయరు, ఒక్క రూపాయి సహాయం చేయరు. ఎందుకంటే మీరు ఈ ఆన్లైన్ బెట్టింగ్ యాప్లు గేమ్ ఆడతా మీరు మీ తల్లిదండ్రులను మోసం చేస్తున్నట్టు, మీరు మీ తల్లిదండ్రుల్ని కళ్ళ ముందే మోసం చేస్తున్నట్టు.
నేను ఒకటే చెప్తున్నా, ఈ ఆన్లైన్ బెట్టింగ్ గేమ్కి ఎవరైతే అలవాటు పడ్డారో వాళ్ళందరూ చెప్తున్నా, ఇప్పుడు ఏ కంపెనీలో జాయిన్ అయినా 15,000 శాలరీ ఇస్తున్నారు, 15,000 ఇస్తున్నారు. పోనీ ఏదైనా వర్క్ చేసుకున్నా కూడా 700, 800, 900 పర్ డే కూలి ఇస్తున్నారు. పని చేసుకోండి లేదా జాబ్ చేసుకోండి, అది బెస్ట్ లైఫ్. అది మీ జేబులో 10 రూపాయలు ఉన్నాయని చెప్పి ఆ ఆన్లైన్ బెట్టింగ్ పాల్పడితే మీరు నేను మట్టికి ఎవరికి సహాయం చేయను. ఈ ఆన్లైన్ బెట్టింగ్ యాప్లో ఎవడైతే డబ్బులు పోగొట్టుకున్నా వాడికి ఒక్క రూపాయి కూడా చేయను నేను సహాయం. ఎందుకంటారేమో, నేను ఈరోజు మీకు సహాయం చేస్తా, మళ్ళీ రేపు పొద్దున్న నువ్వు ఆ గేమ్ ఆడవానికి గ్యారెంటీ ఏంది? మళ్ళీ ఫస్ట్ నువ్వు ఆ గేమ్ మళ్ళీ మొదలు పెట్టడానికి గ్యారెంటీ ఏంది? సో నేను మీ మంచి కోసం చెప్తున్నా, ఎవరైతే ఈ ఆన్లైన్ బెట్టింగ్ గేమ్స్ ఆడుతున్నారో ఫస్ట్ మీ ఫోన్లో ఆ యాప్లు రిమూవ్ చేయండి, యాప్లు రిమూవ్ చేయండి. యాప్లు రిమూవ్ చేసేసి మీరు ఎప్పటిలాగే మీరు డ్యూటీ చేసుకోండి, మంచిగా వర్క్ చేసుకోండి. అంతేగాని మీ చేతిలో మీరు ఈ ఆన్లైన్ బెట్టింగ్ గేమ్స్ ఆడి జీవితాన్ని నాశనం చేసుకోవద్దు. అది నాకు వస్తాను. ఇదిగో వీడియో అప్లోడ్ చేసినప్పటి నుంచి అదే పనిగా ఫోన్లు కానీ మెసేజ్లు కానీ బెదిరింపు కాల్స్ అయినా సరే నేనేం మాట్లాడట్లా. ఎవరైతే మనకు ఫోన్ చేసి బెదిరిస్తున్నారో వాళ్ళకి నేను ఫోన్ లిఫ్ట్ చేస్తున్నా, పాజిటివ్గానే చెప్తున్నా, పాజిటివ్గానే మాట్లాడుతున్నా వాళ్ళకి. ఎందుకు తెలుసా? మీకోసం. మీరు ఎవరైతే బెట్టింగ్ యాప్స్కి అలవాటు పడి మీ జీవితం నాశనం చేసుకుంటున్నారో మీకోసం. సో వాడు గడ్డి తిన్నాడు అనుకో, మనం కూడా గడ్డి తినంగా. వాడు వేస్ట్ గాలి తిరుగుతున్నాడు, మీరు కూడా గాలి తిరగరుగా. వాడు టార్గెట్ ఏంది? నేను ఒక లగ్జరీ లైఫ్ అనుభవించాలి. నేను ఒక లగ్జరీ లైఫ్ అనుభవించాలంటే అప్పుడు ఏం చేయాలి? వేరే వాడు పొట్ట కొట్టాలి. పక్కనవాడు పొట్ట కొట్టి వీడు 10 రూపాయలు సంపాదించుకోవాలి. వీళ్ళు లగ్జరీ లైఫ్ అనుభవించాలి హ్యాపీగా. వీడి జీవితాలు నాశనం అయిపోతూ ఉంటే వీడు మంచిగా ఫ్లైట్లలో మంచి మంచి బుల్లెట్ బండ్లు, యాపిల్ ఫోన్లు, మంచి కార్లు కొనుక్కొని తిరుగుతారు. నేను మళ్ళీ చెప్తున్నా మీ అందరికీ, మీ మంచి కోసం చెప్తున్నా. ఈ బిగ్ బాస్ టీం ఉంది, రీసెంట్గా బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చారు. మీ అందరికీ ఏమన్నా బిగ్ బాస్లో లోటు జరిగిందా? పేమెంట్ సరిగా ఇలేదా? మంచిగానే డబ్బులు సంపాదించుకున్నారుగా. మీకేమి మళ్ళీ మీకేమైనా డబ్బులు ఏమైనా కొరత ఉన్నాయా? డబ్బులు ఏమైనా లేకుండా ఉన్నాయి మీ కాడ? మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ బాగుందిగా, మీ ఫ్యామిలీ ఆల్రెడీ వెల్ సెటిల్డ్. మీరు ఆ గేమ్లోకి వెళ్ళారంటే ఆల్రెడీ వెల్ సెటిల్డ్.
మీరు కూడా ఈ బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తారు, సరిపోవట్లేదా మీకు? టీవీ షోలు చేస్తూ ఉంటారు, ఆ టీవీ షోల్లో కొంత అమౌంట్ వస్తుందిగా, మంచిగానే ఇస్తారు కదా మీకు పేమెంట్. ఏదైనా షాపింగ్ ఓపెనింగ్కి వెళ్తారు, అక్కడ కూడా డబ్బులు ఇస్తారుగా, కొన్ని ప్రమోషన్ చేసుకుంటారు, చేసుకోండి. ఈ బెట్టింగ్లు ఎందుకు? ఈ బెట్టింగ్ యాప్లు చేసి మిడిల్ క్లాస్ వాడి జీవితాల మీద పొట్టకొట్టడం ఎందుకు మీరు? మిడిల్ క్లాస్ వాడి లైఫ్ దెబ్బతినిపోతుంది. బిగ్ బాస్ టీం నుంచి రీసెంట్గా బయటకు వచ్చిన వాళ్ళు బ్యాచ్ ఉన్నారు, తేజ కానీ నవీడు, ఆ రోజు అమర్దీప్ మంచిగా సీరియల్ యాడ్ చేస్తూ ఉంటాడు. అమర్దీప్కి ఏమైనా డబ్బులు లేకుండా ఉన్నాయా? సెకండ్ ప్రైజ్ కొట్టాడు ఆ రోజు, డబ్బులు ఇవ్వలేదా? థర్డ్ ప్రైజ్ సెకండ్ ప్రైజ్ కొట్టావు ఆ రోజు, నీకు డబ్బులు ఇవ్వలేదా? పేమెంట్ ఇవ్వలేదా? ఏమైనా పేమెంట్ ఆపారా? ఏమైనా నష్టాలు ఉన్నావా? నీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఆల్రెడీ బాగుంది, వెల్ సెటిల్ నువ్వు, నీకేం బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయాల్సిన అవసరం ఏంది? బిగ్ బాస్ టీం మీరు మారండి. మీరు కనుక మారకపోతే నెక్స్ట్ నా వీడియోతో మీ అందరూ మారుస్తా, మీరందరినీ మారుస్తా. మీరందరూ ఎలా మారో నేను చూస్తా. నెక్స్ట్ వీడియో బిగ్ బాస్ వాళ్ళ మీదే ఉంటుంది, బిగ్ బాస్ వాళ్ళ మీద. సో నేనైతే ఆన్లైన్ బెట్టింగ్ యాప్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నా, పూర్తిగా వ్యతిరేకిస్తున్నా. మీరు కూడా ఎవరన్నా ఈ ఆన్లైన్ బెట్టింగ్ యాప్ని వ్యతిరేకించే వాళ్ళు ఉంటే పెట్టండి సోషల్ మీడియాలో పోస్టులు. ఈ ఆన్లైన్ బెట్టింగ్ యాప్లు మోసం, ఎవరు కూడా మిడిల్ క్లాస్ వాడు ఈ బెట్టింగ్ యాప్లు గేమ్స్ ఆడొద్దు, ఈ ఆన్లైన్ బెట్టింగ్కి పాల్పడద్దు అని పెట్టండి మీరు. అలాగే మీరు కూడా ఎవరైనా ఎదిరించేవాళ్ళు ఉంటే, ఎవడైతే ఎదిరించడో వాడు మళ్ళీ రేపు పొద్దున ఈ ఆన్లైన్ బెట్టింగ్ గేమ్స్ ఆడుతూ ఉంటాడు. వాడే మనకు ఫోన్ చేసి అన్న డబ్బులు అడుగుతాడు. చాలామంది లక్షలు పోగొట్టుకున్నారు ఈ ఆన్లైన్ బెట్టింగ్ గేమ్స్లో. సపోజ్ ఈరోజు ఆడే గేమ్ నాకు డబ్బులు రాలే, రేపు వస్తాయి, రేపు వస్తాయి, నాకు తెలుసు, నాకు నమ్మకం ఉంది అని చెప్పి అదే కాన్ఫిడెంట్ మీద ఆన్లైన్ బెట్టింగ్స్కి ఆడతారు. మళ్ళీ రెండో రోజు కూడా డబ్బులు పోతాయి. మూడో రోజు నువ్వు రోడ్డు మీదకి వస్తే నిన్ను అందరు చీ కొడతారు, నీకు ఎవడు 10 రూపాయలు సహాయం చేయడు, నిన్ను ఎవడు దగ్గరికి కూడా రానీడు. ఈ రోజుల్లో డబ్బుకున్న వాల్యూ మనిషికి లేదు. అలాంటప్పుడు నువ్వేం చేయాలి? ఈ బెట్టింగ్ షాపు, ఆన్లైన్ బెట్టింగ్ యాప్లకి దూరంగా ఉండు, కష్టపడి పని చేసుకో. లేదంటావా ఏదైనా చిన్న జాబ్ చేసుకో, ఫ్యామిలీని మంచిగా బతికించుకో, ఫ్యామిలీ మంచిగా బతికించుకో.
సో ఇదండి ఈరోజు వీడియో. మళ్ళీ నెక్స్ట్ రేపు వస్తా. బిగ్ బాస్ వాళ్ళు ఎవరైనా సరే ఈ ఆన్లైన్ బెట్టింగ్ యాప్లకి మళ్ళీ ప్రమోట్ చేస్తే మటుకి నెక్స్ట్ నా టార్గెట్ బిగ్ బాస్ టీమే. రీసెంట్గా ఎవరైతే బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చారో వాళ్ళ మీద ఉంటుంది నా ఫోకస్. వాళ్ళే ఈ బిగ్ బాస్ వాళ్ళు బాగా ఫేమస్ కాబట్టి వీళ్ళే బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తున్నారు. నిన్న కానీ చూస్తే హర్ష సాయి, బన్నీ యాదవ్, విజ్జుగాడు, మన ట్రక్, ఇంకా ఉన్నారు పేర్లు, ఇంకా ఉన్నాయి పేర్లు లిస్ట్ నాకు కాడ ఉంది. వాళ్ళందరం బయటికి తీస్తా, వాళ్ళందరం బయటికి లాగుతా. ఎవరెవరు ఈ గేమ్లో బాగా ముఖ్యంగా పాల్పడుతున్నారో. ఈరోజు కూడా బయ్యా సన్నీ యాదవ్ ఈ బెట్టింగ్ యాప్ పాల్పడ్డాడు. బెట్టింగ్ యాప్ రిలీజ్ చేసాడు ఈరోజు కూడా. వీళ్ళందరి మీద నేను వీడియో రిలీజ్ చేస్తాను మళ్ళీ. ముఖ్యంగా చెప్తాను, బిగ్ బాస్ టీం మీకే నెక్స్ట్ వీడియో నాది. మీరు ఈరోజు చూస్తా, మళ్ళీ ఎవరన్నా సరే ఈ ఆన్లైన్ బెట్టింగ్ యాప్లు ఎవరైనా ప్రమోట్ చేస్తే బిగ్ బాస్ టీం మొత్తానికి ఉంటుంది. Thank you. So guys, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే కుదిరితే నలుగురు షేర్ చేయండి. ఎవరైనా మీ ఫ్రెండ్స్ ఎవరైనా బెట్టింగ్ యాప్లకు పాల్పడకుండా ఉంటారు. Thank you.